శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతే సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. ఓం. భక్తులకు ఆహ్వానం. అందరికీ నమస్కారం. పరంజ్యోతి భగవతి భగవాన్లు భూమి మీద ధర్మ సంస్థాపన చేస్తున్నారు, స్వర్ణయుగం తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా అమ్మ భగవాను ఎంతో జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు, ప్రాసెస్లు చేస్తున్నారు, చెడు సంస్కారాలు తీసి మంచి సంస్కారాలు పెడుతున్నారు. ఒకానొక సందర్భంలో భగవాను ఇచ్చిన జ్ఞానం ఏంటంటే, మీకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలు వచ్చినప్పుడు కోపం కలిగించే ఆలోచన వస్తే వెంటనే రియాక్ట్ అవ్వకుండా మీరు దానిలో నిలవండి. నిల్చొని అబ్జర్వ్ చేస్తే ఆటోమేటిక్గా అది డిజాల్వ్ అయిపోతుంది అని చెప్పడం జరిగింది. ఇది నాకు లైవ్ ఎగ్జాంపుల్లో జరిగింది. నేను 1996లో వైజాగ్లో పనిచేస్తున్నప్పుడు వైజాగ్ కసింకోట నోడల్ ఆఫీసర్గా నన్ను వేయడం జరిగింది. ఆ కసింకోట మండలంలో అన్ని గ్రామాల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేయడం, ఎంఆర్ఓ, ఎండిఓలు, హెల్త్ ఆఫీసరు, సిఐ వీళ్ళందరినీ కూర్చోబెట్టి రివ్యూ చేయడం, మిగతా సబ్ స్టాఫ్ని పెట్టి రివ్యూ చేయడం, మానిటర్ చేయడం, నివేదికల్ని కలెక్టర్కి పంపించడం జరుగుతుండేది. అయితే గ్రామ సభలు పెట్టేటప్పుడు 1 వీక్ 10 డేస్ ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి పనులు అనేది నోట్ చేసుకొని అలాగే రికమెండ్ చేసి నేను పంపిస్తుండేవాడిని కలెక్టర్కి. అయితే అక్కడ లోకల్ ఎమ్మెల్యే తను సపరేట్గా ఒక లిస్టు, ప్రతి గ్రామం వైజ్ ఒక లిస్టు, ఏ లిస్టు గ్రామ సభలు పెట్టేటప్పుడు నాకు వచ్చిన లిస్టులు కాకుండా దానికి వ్యతిరేకంగా వాళ్ళ కార్యకర్తల లబ్ధి పొందడానికి కావాల్సిన లిస్టు తయారు చేసి అదే నన్ను పంపించమని చెప్పి అడిగారు. కానీ అది నేను పంపించలేదు. అయితే అది బస్సులో పెట్టుకొని నన్ను గొడవ చేయాలి, ఇబ్బంది పెట్టాలి, ఏదో ఆయన్ని ఇరిటేట్ చేయాలి అని చెప్పి ఒకరోజు మీటింగ్ జరుగుతూ ఉంటే వస్తారని నాకు తెలిసింది. అప్పుడు నేను అనుకున్నాను, తప్పకుండా ఎమ్మెల్యే కార్యకర్తలు వేసుకుని వచ్చి నన్ను రెచ్చగొడతాడు, తిడతాడు, నేనేమైనా రెచ్చిపోయి ఏమైనా అఘాయిత్యం చేస్తే తప్పకుండా నాకు ఇబ్బంది కలుగుతుంది. ఓ భగవాన్, మరి మీరే నాకు ఇబ్బంది కలగకుండా చూడండి. వాళ్ళు తిట్టిన తిట్టులు కానీ లేకపోతే నా కోపం వచ్చే మాటలు అన్నా అవి నాకు తగలకుండా మీరే షీల్డ్లాగా ఉండి వాటిని మీరే స్వీకరించండి. ఎందుకంటే మీరు స్వీకరించే శక్తి మీకు ఉంది, కాముగా ఉంటారు కాబట్టి హెల్ప్ చేయండి అని చెప్పి మనసులో అనుకొని రివ్యూ చేస్తున్నాను స్టాఫ్ అందరితో, ఒక 100 మందితో. ఈ లోపల ఎమ్మెల్యే ఆయన కార్యకర్తలతో 100 మందితో వచ్చేసి మా స్టాఫ్ అందరిని బయట పంపించేసి ఇంకా విపరీతంగా తిట్టడం మొదలుపెట్టాడు, కార్యకర్తలతో తిట్టించడం మొదలుపెట్టాడు. అక్కడ నేను, MRO, MDO, CI and medical officer stage మీద ఉన్నాం. అయితే ఎప్పుడైతే నేను ఈ విధంగా భగవాన్ కోరానో, నాకు వాళ్ళు తిట్టిన తిట్లు నాకు ఏమీ హర్ట్ కలిగించలేదు, హర్ట్ చేయలేదు. మోరోవర్ వాళ్ళు తిడుతున్న తిట్టులు వాళ్ళు చూస్తూ ఉంటే నాకు ఒక లోపల ఒక విధమైన ఆనందం, అంటే ఒక జోకర్లాగా అందరూ కనిపించారు వాళ్ళు, ఏమనిపించలేదు నాకు. సో ఎప్పుడైతే నేను రెస్పాండ్ కాలేదో, ఇరిటేట్ కాలేదో, వాళ్ళు ఇంకా రెచ్చిపోయి నన్ను కొట్టే స్థితికి తీసుకొద్దామని చెప్పేసి వచ్చారు, కానీ చేయి చేసుకోలేదు. ఈ విధంగా 3 గంటలు జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళందరూ విసుగెత్తిపోయి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటే కలెక్టర్ గారు ఫోన్ చేసి నన్ను, ఎంఆర్ఓ, ఎండిఓని, ఎమ్మెల్యేని నెక్స్ట్ డే మార్నింగ్ బంగ్లాకి రమ్మని చెప్పారు. సో ఇదే పరిస్థితిలో నేను భగవద్ధర్మంలో రాకుండా మామూలుగా ఉన్న పరిస్థితులు అయితే ఏం చేసి ఉండేవాడిని అంటే, సిఐ దగ్గర పిస్టల్ తీసి ముందు ఎమ్మెల్యేని కాల్చేసేవాడిని, తర్వాత ఘోరాలు జరిగేవి. అది జరగకుండా భగవాన్ నాకు ఈ విధంగా కాపాడారు. సో భగవాన్ ఏమంటారంటే, కోపం వచ్చేటప్పుడు ఏ వ్యక్తుల ద్వారా అయినా, భార్యాభర్తలు కానీ, పిల్లలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ కోపం వచ్చేటప్పుడు వినండి. అది మీకు కోపము కానీ ద్వేషం కానీ ఏమైనా వస్తే వాటిలో నిలవండి, ఆటోమేటిక్ సబ్సైడ్ అయిపోతుంది అని చెప్పారు. అయితే నేను అన్నది ఏంటంటే, నేను కోరుకున్నది, మీరు వాళ్ళు ఏం తిట్లు తిట్టినా నాకు తగలకూడదు, నేను ఇరిటేట్ అవ్వకూడదు, నాకు మీరు షీల్డ్గా ఉండాలి, మీరే వాళ్ళు నన్ను తిట్టడం లేదు, మిమ్మల్నే తిడుతున్నారు, అది మీరే స్వీకరించండి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా చాలా మంచి అనుభూతి, మిరకల్ నాకు జరిగింది. కాబట్టి మీరు కూడా మీ అంతర్యామిన భగవంతో సంభాషించేటప్పుడు ఈ విధంగా సిచ్యువేషన్ వచ్చేటప్పుడు దీన్ని మీరు ప్రయోగించి చూడండి, తప్పకుండా సత్ఫలితాలు వస్తాయి. Thank you, thank you all.